ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం అద్భుతమైన ఒక కుంకుమ తయారు చేసుకుందాం. చాలామంది మిత్రులు చాలా రోజుల నుంచి అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ధనాకర్షణకి, జనాకర్షణకి, అలాగే మనసు నిర్మలత్వానికి ఏదైనా ఒక మంచి కుంకుమ చెప్పండి, మేము చేసుకోగలిగేదాన్ని అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈరోజు నేను ఒక కుంకుమ ధనాకర్షణకి అలాగే జనాకర్షణకి, మనసు మీ ఆధీనంలో ఉండడానికి ఈ కుంకుమ ఉపయోగపడుతుంది. ఎలా చేసుకోవాలి, ఏ పదార్థాలు కావాలో మీకు నేను వివరిస్తాను. ఈ విధానాన్ని ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఏ రోజు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలో కూడా మీకు నేను వివరిస్తాను, చూపిస్తాను కూడా. ఎందుకంటే చాలాసార్లు మన మిత్రులు అడిగారు, మేము ఖర్చు పెట్టుకోకుండా జెన్యున్గా ఉండే విధంగా మాకు ఉపాయాలు చెప్పండి. ఈ ఉపాయం చేయడం వల్ల వంద పర్సెంట్ మీరు ఈ కుంకుమ తయారు చేసుకొని మీరు బొట్టుగా పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా మీకు మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు చెప్తున్నాను. దీనికి పచ్చకర్పూరం కావాలి, అలాగే ఒరిజినల్ సింధూరం కావాలి, అలాగే ఒరిజినల్ కుంకుమ, పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ కావాలి, అలాగే ఒరిజినల్ ఆవు నెయ్యి కావాలి. అంటే దేశీ ఆవు అంటాం కదా, దేశీ ఆవు నెయ్యి కావాలి. అలాగే గుంటగలగర, ఇది తెల్లటి పువ్వులు పూసేదైనా పర్వాలేదు, కాస్త ఊదా కలర్ పువ్వులు పూసేదైనా పర్వాలేదు, గుంటగలగర కావాలి. అలాగే సహదేవి చెట్టు, ఏదైనా ఏ పువ్వులు పూసే సహదేవి అయినా పర్వాలేదు, చిన్న మొక్క కావాలి. అలాగే తమలపాకు ఒకటి కావాలి. అలాగే సరస్వతి ఆకు, సరస్వతి ఆకు ఒకటి కావాలి. ఇది మనం వాడుకోవడానికి, ఇంట్లో వాడుకోవడానికి, ఇంట్లో కుటుంబ సభ్యుల కోసం మనం చేసుకోవచ్చు. మీరు అడగచ్చు, శ్రీనివాస్ గారు మీరు చేసి మాకు ఇస్తారా అని. ఇది ఎవరికి వారు చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏ రోజు చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇవి మన పూర్వీకులు మనకి ఆకర్షణ కోసము, ధనాకర్షణ కోసము వశీకరణ తిథుల్లో చాలా రకాల కుంకుమలు చెప్పడం జరిగింది. నేను మీకు ఈ రోజున మనకి ఉపయోగపడేది, చాలా త్వరగా ఫలితాన్ని ఇచ్చేది ఈ కుంకుమ తయారు చేసుకోవడం వల్ల మనకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో చెప్తాను. ఫస్ట్ మీరు ఈ తయారు చేసుకోవడానికి ఇవి ఆకులన్నీ కూడా చూపిస్తాను మీకు. నేను పక్కన పెడుతున్నాను.
మీరు తయారు చేసుకోవడానికి ఇలాంటి వుడ్డుతో చేసినది కానీ లేదంటే రాయితో చేసిందని తీసుకోవచ్చు. మనకి కొంతమంది ఇళ్లలో కళ ఉంటుంది, దీన్ని కూడా మనం వాడుకోవచ్చు. దీంట్లో ముందు మనం ఏం చేయాలంటే ఏ రోజు చేయాలి ఈ ఉపాయాన్ని, ఏ రోజు చేయాలి ఈ కుంకుమ తయారు చేసుకోవడానికి, ఏ రోజు మనం చేసుకోవాలో చెప్తాను. ఇది పౌర్ణమి రోజున, ఏ నెలలో ఏ నెలలో వచ్చే పౌర్ణమి అయినా పర్వాలేదు, పౌర్ణమి రోజున ఈ ఉపాయాన్ని చేసుకోవాలి. ఈ ఉపాయాన్ని పౌర్ణమి రోజు మాత్రమే చేయాలి. అది కూడా ఉదయం ఉదయం సూర్యోదయాన్ని సూర్యోదయం అంటే కరెక్ట్గా ఐదున్నర దగ్గర నుంచి తొమ్మిదిన్నర లోపు మాత్రమే చేసుకోవాలి ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని పౌర్ణమి రోజు చేసుకోవాలి. ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. మళ్ళీ మనకు అనుమానాలు వస్తాయి. ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు ఇది చేయకూడదు. అలాగే ఎవరైనా చనిపోయారు, ఇంట్లో చనిపోయారనుకోండి, ఆ టైంలో చేసుకోకూడదు. అలాగే మీరు ఎవరైనా సరే ఆ రోజున ఎన్వి తిన్నామండి, తినచ్చా తినకూడదా, అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైనా కుటుంబ సభ్యులు ఉదయాన్నే స్నానం చేసి మీరు ముందు ఈ చెట్లని ఐడెంటిఫై చేసుకోండి, మొక్కల్ని, తర్వాత ఒరిజినల్ సింధూరాన్ని ఇవన్నీ ముందు తెచ్చుకోండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే పచ్చకర్పూరం కూడా అవసరం, ఒరిజినల్ పచ్చకర్పూరం అవసరం. ఇవి మీకు అన్ని పూజా సామాన్ షాపులో దొరుకుతాయి. ఇది మన సొంతగా తయారు చేసుకునేది. ఫస్ట్ మీరు మీ ఇంట్లో మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైతే మీరు పూజ చేస్తారో అక్కడ ముందు స్వామివారికి అంటే మీ ఇష్టదైవానికి దీపం వెలిగించి సంకల్పం చెప్పుకొని ఈ పదార్థాలన్నీ ఏదైతే మనం చేయాలనుకున్నామో ఆ పదార్థాలన్నీ ఈ ఆకులు ఆ రోజు కట్ చేసుకొచ్చుకోవాలి. ముందు రోజు మాత్రం తెచ్చుకోకూడదు. అందుకే చెప్తున్నాను, సూర్యోదయం ఉదయాన్నే ముందు రోజున ఐడెంటిఫై చేసుకోండి, తర్వాత ఇవి తెచ్చుకోండి. ఇవి దొరకకపోతే మాత్రం ఈ కుంకుమకి ఎలాంటి ఉపయోగం లేదు. అంటే ఈ నాలుగు ఆకులు కంపల్సరీగా ఉండాలి. ఒక ఆకు దొరికినా పర్వాలేదు, పది ఆకులు అవసరం లేదు, మొత్తం చెట్టు అంతా అవసరం లేదు. ఒక తమలపాకు, కాస్త ఒకటి రెండు సరస్వతి ఆకులు, అలాగే గుంటగలగర, అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఇవన్నీ, వీటితో పాటు సహదేవి చెట్టు, ఇవి కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే దైవశక్తులు కలిగిన మొక్కలు. ఈ మొక్క ఆకులు తీసుకునేటప్పుడు మీరు తమలపాకు మరి దొరకదు కదండి అంటే ఆ రోజు ఉదయాన్నే షాపులో తెచ్చుకోండి. కొంతమంది ఇళ్లలో మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, మొక్కలు పెంచుకునే వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. నమస్కారం చేసుకొని ప్రతి ఆకు కోసే ముందు నేను నాకు ధన సంపాదన కోసము, అలాగే జనాకర్షణ కోసము, అలాగే నా మనసు నా మానసిక స్థితి సరిగా ఉండటం కోసం నేను నీ ఆకు సేకరిస్తున్నాను అని నమస్కారం చేసుకొని అప్పుడే తీసుకోండి. ఆరు ఉదయాన్నే ఐదున్నర దగ్గర నుంచి తొమ్మిదిన్నర లోపు ప్రాంతంలో చేసుకోండి. ముందు మీరు ఏదైతే ఇలాంటి రెడీ చేసుకున్నాం కదా, దీంట్లో ముందు ఏం చేస్తారంటే అక్కడ మీ పూజా మందిరంలో కూర్చొని చేసుకునే మిత్రులారా, ఇది పూజా మందిరంలో చేసుకోవడానికి అవకాశం లేదండి అని అంటే మాత్రం మీ హాల్లో ఎక్కడన్నా దేవుడి పటం ఉంటే అక్కడ పెట్టుకొని చేసుకొని ఫస్ట్ దీంట్లో కొంచెం ఆవు నెయ్యి వేయండి. కొద్దిగా ఆవు నెయ్యి.
తర్వాత దాంట్లో తర్వాత కొంచెం పచ్చకర్పూరం, ఇదిగోండి చూడండి, పచ్చకర్పూరం కొద్దిగా వేయండి. తర్వాత ఈ ఆకులన్నీ వేయండి, ఆకులన్నీ వేయండి. వేసిన తర్వాత దాంతోపాటు సింధూరం, మీకు ఎంత కావాలనుకుంటున్నారు మీకు ఎంత కావాలనుకుంటున్నారో అంత వేసుకోండి. అలాగే పసుపు కొమ్ములతో చేసిన ఒరిజినల్ కుంకుమ మాత్రమే వాడాలి. మేము పసుపు కొమ్ములు ఉన్నాయండి మా దగ్గర అనుకుంటే పసుపు కొమ్ము వాడుకోవచ్చు, ఎందుకంటే తయారు చేసిన కుంకుమ కాబట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి మనం మనం మన ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ, నేను ఇవన్నీ తీస్తాను, పక్కన పెడుతున్నాను. ఆవు నెయ్యి కొంచెం అవసరం అవుతుంది, కొద్దిగా వేసుకోండి, ఆవు నెయ్యి ఎక్కువ అవసరం లేదు. చక్కగా మీరు మీ మనసులో భగవంతుని తలుచుకుంటూ మొత్తం వేసిన తర్వాత భగ మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మీ మనసులో కోరిక, నాకు ఆర్థికమైన స్థిరత్వం రావాలి, అలాగే నా మనసు బాగుండాలి, జనాకర్షణ పెరగాలి, ధనాకర్షణ పెరగాలి అనుకుంటూ మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఓం నమో నారాయణ కావచ్చు, శ్రీమాత్రే కావచ్చు, ఓం నమ శివాయ కావచ్చు, ఏ మంత్రమైనా పర్వాలేదు అనుకుంటూ మీరు శనిగలైనా పర్వాలేదు. ఇలా అయితే మా దగ్గర ఏమీ లేవండి మరి ఏంటి పరిస్థితి అనుకునేవారు మాత్రం ఇది చేయమాకండి. ఇలా వుడ్డుది కానీ రాయిది కానీ ఉంటే దాంట్లో మాత్రమే ఇది చేసుకోవాలి. చక్కగా దీన్ని ఇలా అంటూ ఉండండి, మనసులో మాత్రం స్వామివారి మంత్రాన్ని తలుచుకుంటూ ఉండండి. ఓం నమ శివాయ కావచ్చు, ఓం నమో నారాయణ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది మీరు అనుకున్న దాన్ని బట్టి చక్కగా నలిగేదాకా, మెత్తగా నలిగే వరకు, అంటే ఆకులు మొత్తం నలిగే వరకు మీరు ఈ మిక్స్ చేసుకోండి. సింధూరాన్ని అలాగే పసుపు కొమ్ములు తీసిన కుంకాన్ని, ఆకుల్ని చక్కగా నలిగే వరకు చేసుకోండి. ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, నేను చాలామంది మిత్రులు అడిగారు, మాకు ఆ కుంకుమ పాయింట్ ఆఫ్ వ్యూలో సహజమైన శక్తి కలిగిన కుంకుమ తయారు చేసుకోవడం కొనుక్కుంటున్నామండి, మేము కొనుక్కోవడానికి అవటం లేదండి అని అడుగుతూ ఉంటారు. ఇందుట్లో మరి మిగతా వేసుకోవచ్చు అంటే ఇంకా వేరే వేరే ఉపాయాలకి వేరే వేరే ఉన్నాయి, అవి చేసుకునేటప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. కొన్ని కాంబినేషన్స్ అంటే ఇది సింధూరము, పసుపు కొమ్ములు తీసిన కుంకుమ, పచ్చకర్పూరము, ఆవు నెయ్యి, అలాగే తమలపాకు, అలాగే గుంటగలగర, సహదేవి, అలాగే సరస్వతి ఆకు. ఈ వీటి వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉంటుందో ఈ బొట్టును ధరించడం వల్ల అనగా మనకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. దాని విధంగా మనం ఆచరిస్తూ ఉంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రో ఈ బొట్టుని ఎప్పుడు ధరించాలి, ఏ విధంగా ధరించాలి అది కూడా చెప్తాను. మీరు ఈ బొట్టుని ప్రతిరోజు ఉదయం సా స్నానం చేసిన తర్వాత మీరు మీ నుదుటిన, మీరు రోజు బొట్టు పెట్టుకుంటారు కదా, అక్కడ కొంచెం బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా మెత్తగా నలిగే వరకు చేయండి. ఇది నేను మామూలుగా ఇవన్నీ అంటే మీరు అనొచ్చు, గురువుగారు మీరు చేసి మాకు అమ్మచ్చు కదా అని. మిత్రులారా గుర్తుంచుకోండి, చేసి అమ్మే వేరే ఉంటాయి. ఇది మనకి మన మనసులో ఉండే కోరిక చెప్పుకుంటూ చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు అనొచ్చు, గురువుగారు మరి మీరు చేస్తున్నారు కదా, ఇది ఇప్పుడు చేయటం వల్ల ఇది మీరు ఏం చేస్తారు మరి మీరు అడగచ్చు. ఇది నేను వేరే అవసరాలకి వినియోగించుకుంటాను. చాలామంది మిత్రులకి చెప్పేది ఏంటంటే, ఇలాంటివి ఎవరికి వారు కుటుంబ సభ్యులు ఒకరు చేసుకోవచ్చు. అంటే కుటుంబంలో ఉన్నవారు ఎవరో ఒకరు చేసి అందరూ వాడుకోవచ్చు. తల్లి కానీ తండ్రి కానీ పిల్లలు కానీ చేసుకొని నలుగురు కూడా వాడుకోవచ్చు. కానీ ఒకరు చేసి ఇంకొకరికి ఇవ్వకూడదు. అందుకే నేను దీన్ని అమ్మటం గురించి చెప్పలేదు నేను. ఈ కుంకుమ వల్ల ఎంత మంచి ఫలితాలు వస్తాయంటే ఆకర్షణ, ధనాకర్షణ, అలాగే మనస్సు నిశ్చలం, అంటే మనసు నిలబడని వారికి మనసు నిలబడుతుంది. ఈ కుంకుమ ఎలా తయారు చేసుకొని మనం గనక ధరించినట్లయితే. ముందు ముందు వీడియోలో మీకు ఇంకా మరిన్ని మంచి మంచి కుంకుమలు తయారు చేయటాలు, అంటే మనం చేసుకోగలిగేది మిత్రులారా, ఖర్చు లేకుండా మన ఇంట్లో మనం చేసుకోగలిగేదాన్ని మీకు నేను చూపిస్తాను. చూడండి, ఆకులన్నీ కూడా నలిగిపోయాయి చక్కగా. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవచ్చు. ఈ దీంట్లో ఏంటంటే మీరు ఆవు నేతిని కొద్దిగా అయినా ఆవు నేతిని వేసుకోవాలి. తర్వాత ఈ కుంకుమని మీరు మీ ఇష్టదైవం ముందు పెట్టి మీరు ఎందుకు ధరించాలనుకుంటున్నారో మీ ఇష్టదైవానికి నేను ఈ కుంకుమని ఈ పర్పస్ మీద ధరిస్తున్నాను అని సంకల్పం చెప్పుకొని ప్రతిరోజు కూడా మీరు ధరించవచ్చు. చూసారుగా, అంటే మనం ఒక టూ మినిట్స్ are three మినిట్స్లో చక్కగా ఆకులన్నీ నలిగిపోయాయి. సింధూరము ఒరిజినల్ మీరు పూజా వస్తువుల షాపుల్లో అడగండి, ఎక్కువ కూడా అవసరం లేదు మిత్రులారా. పది రూపాయలు ఇరవై ఇరవై రూపాయలు సింధూరమైన చాలు. ఒరిజినల్ అడగండి. పసుపు మాత్రం పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ మాత్రం తీసుకోండి. ఒకవేళ లేదనుకుంటే మీరు మంచి పసుపు కొమ్ములు తీసుకొని దాన్ని దంచి అంటే కొంచెం పౌడర్ చేసుకున్న దాన్ని వాడుకోండి. చూడండి కలర్ కూడా ఏమాత్రం, ఎందుకంటే ఆల్రెడీ సింధూరం కుంకుమ కాబట్టి కలర్ ఏం పెద్ద తేడా రాదు. ఇది మనకి ఎక్కువ మాత్రం ఆవు నేతిని వేయమాకండి, ఎందుకంటే పొడి పొడి కంటే కూడా తడిగా ఉంటుంది. తక్కువ ఆవు నేతిని వాడుకోండి. ఈ చక్కగా బొట్టు మీకు మామూలుగా ఏంటంటే చూపిస్తాను.
ఇప్పుడు చూడండి, చేతి మీద మనం ఇలా రుద్దాం కదా, కలరు పసుపుగా మారుతుంది. ఒరిజినల్ పసుపు కొమ్ములు చేసే కుంకుమని మనం వాడటం వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రయోగపూర్వకంగా చేసుకోవచ్చు. దీంట్లో పచ్చకర్పూరం కూడా ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే పచ్చకర్పూరం ఎక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే మీకు కంటికి ఆ పవర్ అనేది, అంటే ఆ కర్పూరం పవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. కొద్దిగా వాడుకోండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఇది చూసారుగా ఎంత ఉందో, అంటే మీకు బౌల్లో తీస్తాను నేను చూపించడానికి ఎంత అయింది అనేది తెలుస్తుంది మీకు కూడా. నేను మనం ఎంత వేసుకుంటే అంతే. జస్ట్ ఏంటంటే ఆకులన్నింటిని కూడా వాడుకోవాలి. ఆ ఆకుల్ని పౌర్ణమి రోజు మాత్రమే సేకరించాలి. ఇందుట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చా గురువుగారు మీరు అనగచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటే ఫలితాలు ఉండవు. మనం ఒక విధానంగా ఆ తిథిలో ఆ నక్షత్రంలో చేసుకోవడం వల్ల ఫలితాలు వస్తాయి. అంటే ఇంకా మిగతా మిగతా విషయాల్లో కూడా చెప్పవచ్చు, కానీ మీకు ఈ కుంకుమని నిత్యం పొడి పొడిగానే ఉంది సరే, ఆవుని వేసాము, అన్నీ వేసాము, పొడి పొడిగానే ఉంది. చక్కగా బొట్టు పెట్టుకుంటూ ఉంటే మీకు ధనాకర్షణ కలుగుతుంది. అలాగే మనస్సు నిశ్చలంగా ఉంటుంది. మీ దృష్టి ఫోకస్ అనేది, మీ దృష్టికోణం ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. రెండోది ఏంటంటే మీ మీద ఏదైతే మనకి బయట వెళ్తున్నప్పుడు ఏదన్నా అనుకోకుండా దాటిన నిమ్మకాయలు లాంటి తొక్కిన, దిష్టి తీసి పడేసిన వాటి తొక్కిన ఆ ప్రభావం మీ మీద ఉండదు. ఇది పౌర్ణమి రోజున ఉదయం ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర లోపు మాత్రమే చేయాలి ఉదయం పూట. ఇది ఎవరైనా ఆడవారిని మగవారు చేసుకోవచ్చు. మీరు ఆచరించండి, ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.